అధికారులను వేధించాలన్నది తన ఉద్దేశం కాదని, వాస్తవాల కోసం తనకు సహకారం అందించాలని కాళేశ్వరం విచారణ కమిషన్ చీఫ్ జస్టిస్ పీసీ ఘోష్ వ్యాఖ్యానించారు. భారీ వ్యయంతో నిర్మించిన ఆనకట్టలకు సంబంధించి ఏవైనా విషయాలు ఉంటే వెలుగులోకి రావాలన్నారు. వాస్తవాలకు విరుద్ధంగా వెళ్లి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దని, అలా చేస్తే ఇబ్బందుల పాలవుతారని సూచించారు. కమిషన్ ముందు ప్రస్తుత ఈఎన్సీ హరిరాం, ముగ్గురు మాజీ ఈఎన్సీలు వెంకటేశ్వర్లు, మురళీధర్, మాజీ సీఈ నరేందర్ రెడ్డి హాజరయ్యారు. నిర్మాణ ప్రాంత పరిస్థితులను బట్టే వ్యాప్కోస్ సూచించిన ప్రాంతాలు కాకుండా వేరే చోట ఆనకట్టలు నిర్మించినట్లు మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లు తెలిపారు. గ్రావిటీ కాల్వల పొడవు తగ్గింపు, జలాశయాల నిల్వ సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఆనకట్టల ప్రాంతాలను మార్చినట్లు వివరించారు. ఎవరి ఆదేశాల మేరకు ఆనకట్టల్లో నీరు నిల్వ చేశారని కమిషన్ అడగ్గా అప్పటి ప్రభుత్వ ఆదేశాలతోనే చేసినట్లు వెంకటేశ్వర్లు తెలిపారు. కమిషన్ అడిగిన పలు ప్రశ్నలకు గుర్తులేదని, జ్ఞాపకశక్తి తగ్గిపోతోందని మాజీ ఈఎన్సీ మురళీధర్ సమాధానమిచ్చారు. డిపిఆర్ తయారీ వ్యాప్కోస్కు అప్పగించాలని ఎవరు నిర్ణయం తీసుకున్నారన్న ప్రశ్నకు ప్రభుత్వ నిర్ణయం మేరకే జరిగిందని మురళీధర్ చెప్పారు. ప్రభుత్వం అంటే ఎవరన్న ప్రశ్నకు ముఖ్య కార్యదర్శి అని మురళీధర్ చెప్పగా జస్టిస్ ఘోష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం కార్పొరేషన్లో నిపుణుల కమిటీకి సంబంధించిన అంశాలపై ప్రస్తుత ఈఎన్సీ హరిరామ్ను కమిషన్ ఆరా తీయగా తనకు గుర్తులేదని సమాధానమిచ్చారు. రెవెన్యూ జనరేషన్కు సంబంధించి ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదని తెలిపారు.